వారి సౌజన్యంతో అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. బడేటి రాధాకృష్ణ చంటి గారు ఈరోజు మన ఉచిత మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా రావటం జరిగింది. ఈ శుభారంభ డాక్టర్ పి వెంకటరామ చౌదరి గారు పుష్పగుచ్చంతో సత్కరించడం జరుగుతోంది. Thank you so much sir to organize this camp in your camp. అలానే శివప్రసాద్ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. లోకల్ నాయకులు, కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ ఉచిత గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుతున్నాం. Teaching staff and non teaching staff of GGH.
సేవలు మన హాస్పిటల్లో ఉచితంగా అందాలని ఒక అకుంఠిత దీక్షతో కష్టపడి ఈ హాస్పిటల్ వారిని ఇక్కడ అకామిడేట్ చేయడం జరిగింది. ఈ సేవలు మనకందరికీ ఉచితంగా అందుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ రోజుల్లో అందిస్తామనే దానికి ఇక్కడ మాకు మేము బోర్డు కూడా పెట్టి ఇక్కడ మీకు అందరికీ ఇంటిమేట్ చేస్తున్నాము. సోమవారం నాడు, బుధవారం నాడు, శుక్రవారం రోజు ఈ 3 రోజులు కూడా కార్డియాలజీ సేవలు, 2D echo సేవలు, ఈసీజీ సేవలు, అలాగే కార్డియాలజీ డాక్టర్ గారితో పరీక్షలు జరపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉచితంగా అందుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రకమైన ఇదే విషయం కాదండి, ఏ విషయం గురించి మా హాస్పిటల్ గురించి ఈ సమస్య ఉంది సార్ అని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిన మరుక్షణమే ఆ క్షణంలోనే ఆ సమస్యని సాల్వ్ చేస్తూ ఆ సాల్వ్ చేయడానికి చూపే మార్గాలు మాకందరికీ కూడా చాలా మమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. మా అడ్మినిస్ట్రేషన్కి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలా thank you sir, thank you very much. అడగగానే సార్ చెప్పగానే అడిగి ఒప్పుకున్నందుకు పీవీఆర్ హాస్పిటల్ వారికి కూడా.
అదేవిధంగా సరిగ్గా ఎదుగుదల లోపించడం, ఇలాంటి బేబీస్ ఉన్న వ్యాధులు, పుట్టుకతోనే వచ్చే వ్యాధుల్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి మనం చేయడానికి అనువుగా ఉంటుంది. అదేవిధంగా 20 ఏళ్ళు అటువంటి వాళ్ళలో కూడా కొన్నిసార్లు హార్ట్కి సంబంధించిన హోల్స్, ఏఎస్డీలు, విఎస్డీలు అంటారు, వీటిని కూడా ఎర్లీగా మనం గుర్తించి తగిన వైద్యం చేయడానికి వీలుగా ఉంటుంది. ఇంకా మరి ముఖ్యంగా షుగర్, బీపీలోకి వెళ్తుంది. ఇది.
చంటి గారు మొన్న మా విషయంలో రుజువు చేశారు.
మాకు చిన్న ట్రాన్స్ఫర్ ఇచ్చిన రోజు వెళ్ళి సార్ని వెళ్ళి కలిస్తే నేనున్నాను, మన పేషెంట్లకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఏలూరు.
అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన సూపరింటెండెంట్ గారు డాక్టర్ సుధాకర్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ డాక్టర్, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్డియాక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈ బిజీ షెడ్యూల్లో అసలు అందరూ కూడా పట్టించుకోకపోవడం వల్ల పేద ప్రజలు ఎంతోమంది ఈ సర్వీసెస్ని సరిగా ఉపయోగించుకోలేకపోతున్నారు. అవగాహన లేక ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. డబ్బులు లేక హార్ట్ అటాక్లు రావడం, విత్ ఇన్ 1 అవర్ 2 అవర్స్లో ఈజీగా కొలాప్స్ అవ్వడం. ఇటీవల కాలంలో నేను కనీసం 100లో 5 మందిని చూస్తున్నాను తరచూ తరచూ. రెగ్యులర్గా ప్రతి ఒక్కరికి ఇదే ప్రాబ్లం. ఈ కార్డియాక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలి. హ్యూమన్ బాడీలో హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్. ఈ హార్ట్ అనేది ఈ బిజీ షెడ్యూల్ ఎవరు ఈ ఆర్గాన్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అందరూ యాజ్ యూజువల్గా అందరూ కూడా రెగ్యులర్ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవుతున్నారు తప్ప, బాగుంటే మనందరం ఎక్కువ కాలం పని చేసుకోగలం, అంతా హ్యాపీగా ఉంటుంది. మొన్న చూశాను మన ఎమ్మెల్యే గారిని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ రీసెంట్గా నిన్న చేయించారు ఆయన. 22 లక్షలు. ఒక 14 ఇయర్స్ ఫిమేల్ విజయవాడలో ఉంటే ఈయన పడ్డ తపన నేను దగ్గర ఉండి చూశాను. నిమిషానికి కనీసం ఒక 5-6 గంటలు ఆయన సీఎం గారిని ఎమర్జెన్సీగా వెళ్ళి ఈ పేషెంట్కి మద్రాసు తీసుకెళ్లి మద్రాసులో సర్జరీ చేయించారు ఆయన. ఇంత యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఇలాంటి లీడరు, ఇలాంటి సర్వీసెస్ నేను ఎక్కడా కూడా ఎప్పుడు ఇంతకుముందు చూడలేదు. ఇమీడియట్గా పరిగెట్టుకుని వెళ్ళి ఆయనే వెళ్ళి సీఎం గారిని కలిసి 20 లక్షల రూపాయలు నా కళ్ళ ముందు వెంటనే చెక్ ఇప్పించి, ఎల్ఓసి ఇప్పించి వెంటనే చెన్నైలో ఆపరేషన్ చేయించారు. ఇది రియల్లీ అప్రిషియేషన్. మన అందరం కూడా ఇలాంటి లీడర్ని ఒక మోడల్గా తీసుకుని ఇక ముందు కూడా ఈ సార్ సర్వీసెస్ 24 గంటలు మనందరం ఉపయోగించుకోవాలి. సార్ ఎక్సలెంట్ సార్, మీరు చేసిన సర్వీస్ ఎప్పటికీ మర్చిపోలేము. నేను నా కళ్ళతోటి మణిపాల్ హాస్పిటల్, ఆంధ్ర హాస్పిటల్, మన పీవీఆర్ హాస్పిటల్, 3 హాస్పిటల్స్లో సార్ డిస్కషన్ పెట్టి ఆ పేషెంట్ 14 ఇయర్స్ ఫీమేల్ లేడీ, ఆ పాపని కాపాడారు. ఇది ఎంతో అసలు 100లో ఒక్కళ్ళు సర్వే అవుతారో ఆ పాపని కాపాడటానికి కారణం మన ఎమ్మెల్యే గారు. పర్సనల్గా వెళ్ళి మరి ఆయన తీసుకుని నేనున్నానని చెప్పి ఆ పాపని ఇవాళ రికవరీ అయింది, ఇవాళ సర్జరీ అయింది కూడా ఆ పాపకి చెన్నైలో చేయించారు. Thank you sir, thank you. అలాగే హార్ట్ అనేది ప్రతి ఒక్కళ్ళు 40 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా పరీక్షలు, స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలి. అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న, అలాగే ఫుడ్ హ్యాబిట్స్ అందరూ కూడా ఇప్పుడు జొమాటో, ఫోన్పే, ఆన్లైన్లో సర్వీసెస్లో ఫుడ్ తీసుకుంటున్నారు తప్ప వండి ప్రిపరేషన్ చేసుకుని వంట చేసుకుని తిందామని ఎవరు అనుకుంటలేదు. అందరూ ఆన్లైన్లోనే ఆధారపడుతున్నాం మన అందరూ. ఇంటి దగ్గర వంటలు మాత్రమే మనం తింటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలం. అలాగే ఇప్పుడు బీపీ, షుగర్ ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటుంది. ఈ బీపీ షుగర్ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కంపల్సరీ ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలి. ప్రతి సోమవారం, శుక్రవారం మేము 24 గంటలు కూడా మన ఎమ్మెల్యే గారు సమక్షంలో, అలాగే సూపరింటెండెంట్ గారు ఏం చెప్పినా కూడా పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. డెఫినెట్గా మేము సర్వీసెస్ ఇక ముందు రాబోయే రోజుల్లో ఇంకెన్ని సర్వీస్ చేయాలన్నా డెఫినెట్గా సార్ తోటి కలిసి ముందుకు మేము వెళ్తాం. మీరు ఈ చక్కటి ప్రోగ్రామ్ని చెప్పగానే వెంటనే ఇమీడియట్గా ఇది చెయ్యాలి, నా నియోజకవర్గంలో నా ప్రజలు బాగుండాలి, ప్రతి ఒక్కరు ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి. డెఫినెట్గా మన అన్నగారు చెప్పినట్టు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న భాగంలో మనందరం కలిసి పనిచేయాలి అని ముందుకు ఉండి నిలబడి ఆయన ఇవాళ మమ్మల్ని ఇక్కడ రప్పించగలిగారు. ఆయన వల్ల మేము అందరం కూడా మా టీము ఇవాళ ఆయన ఎప్పుడు చెప్పినా కూడా 24 గంటలు ఈ సర్వీస్ ఇస్తాం. Thank you sir, thank you very much. మన సూపరింటెండెంట్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీరు ఏలూరు ప్రజలందరికీ కూడా మరొకసారి శిరసు వంచి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much.
Hospital superintendent గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు, అలాగే మిగతా డాక్టర్లు, అలాగే పీవీఆర్ యజమాన్యానికి అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన నర్సులు, స్టాఫ్, అలాగే పేషెంట్లకు కానీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎలక్షన్ ముందు నుంచి కూడా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చుట్టుపక్కల నుంచి కూడా అనేక మంది పేషెంట్లు వస్తారు. దీన్ని మల్టీ హాస్పిటల్ లెవెల్కి తీసుకెళ్లాలని చెప్పి ప్రజలందరినీ కూడా నేను అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీని మీద అయిన కాడి నుంచి కూడా ఎక్కువ కాన్సన్ట్రేషను హాస్పిటల్ మీద పెట్టాం. 7 నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. వాళ్ళు కూడా ఎవరైతే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మాకు ఫోన్ చేసి చెప్తుంటారు పలానా పేషెంట్ ఉన్నారు అక్కడ అని చెప్పి. అందుకే దానికి సంబంధించి మేము కూడా ఒక ఎవరో ఒకళ్ళు ఇక్కడ కూడా ఉండాలి ఇంటెన్షన్తో మేము పని చేయాలనే ఉద్దేశంతో మరి మంచి హార్డ్ వర్క్ చేసే రాజేష్ని ఇక్కడ అందరికీ కూడా అనుసంధానం పరిచి ఇక్కడ పెడతాం జరిగింది. ఏది వచ్చినా సరే అది చూసుకునే విధంగా ఏది హెల్ప్ వచ్చిందంటే ఆ రోజున బయటికి తీసుకెళ్లి స్కానింగ్ చేసి పంపించాను. ఎందుకంటే ఆ రోజున చిన్న ప్రాబ్లం జరిగింది హాస్పిటల్లో, దానివల్ల ఆ రోజున స్కానింగ్ సెంటర్ చేయలేదు. ఎందుకంటే రేడియాలజిస్ట్కి ఏదో చిన్న డిస్టర్బెన్స్ జరగడం వల్ల. అటువంటి డిస్టర్బెన్స్ ఎప్పుడు జరగకూడదనే ఉద్దేశంతో హాస్పిటల్ మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ చేశాను. తప్పనిసరిగా ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనే ఉద్దేశంతో పీవీఆర్ సంస్థ ఏదైతే నా దగ్గరికి వచ్చిందో ఇమీడియట్ గా వీళ్ళని ఏదైతే ఇక్కడ ప్రభుత్వ సేవలు అందట్లేదో ఆ సేవలు వినియోగించుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం తరపున అందరినీ కూడా హాస్పిటల్ డాక్టర్తో అనుసంధానం చేసి వాళ్ళు కూడా కోఆపరేటివ్ చేయడం వల్ల మరి క్యాంప్ ఈ రోజున పెడతాం జరిగింది. ముందు ముందు అన్ని కూడా ఇక్కడ ఏదైనా ఏది సదుపాయం అందదో ఆపరేషన్లు కూడా ఇక్కడ చేసే స్థాయికి ఈ హాస్పిటల్ నేను తీసుకెళ్తాను. నేను సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా మీరు కూడా స్టాఫ్ కానీ అందరూ కూడా ఏ పేషెంట్ అయినా ఏలూరు వస్తే ఆ వైద్యం ఇక్కడే దొరుకుద్ది అనేది మీ అందరూ కూడా చెప్పాలి. అందులో వీళ్ళు 21 రకాల వైద్యం కూడా అందులో అందిస్తానికి ఒక పాంప్లెట్ నాకు ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా వీళ్ళు ఏదైతే ఇక్కడ కార్డియాక్ ఇప్పుడు పెట్టినప్పటికీ ఉచితంగా ఈ 21 సేవలకు సంబంధించి కూడా వాళ్ళు విజయవాడలో ట్రీట్మెంట్ చేస్తా అన్నారు. దానికి సంబంధించి కూడా నేను వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఏదైనా పేషెంట్ ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళని కూడా విజయవాడ నేనే సొంత ఖర్చులతో పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే నా ప్రజానీకానికి ప్రజల్ని పరిపాలించేవాడు నేనైతే ప్రజల్ని రక్షించేవాడు డాక్టర్లు. నాకంటే డాక్టర్లే చాలా గొప్పవారు. ఎందుకంటే ప్రాణం విలువ బతికిందనంటే నేను సాయం చేయించగలిగాను 8 లక్షల రూపాయలు. కానీ ఆపరేషన్ చేసి ఆ ప్రాణాన్ని 8 లక్షల రూపాయలు ఇచ్చినా ఆ ప్రాణం కాపాడలేకపోతే నేను చేయగలిగింది ఏమి లేదు. కానీ ఆ ప్రాణం కాపాడగలిగిన వ్యక్తులు ఈ డాక్టర్లు. తప్పనిసరిగా వాళ్ళు ఒక పేషెన్స్ తో అందరూ కూడా ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ చేస్తారో మీకు కూడా ఒత్తిడి ఎక్కువ ఉండొచ్చు, అయినప్పటికీ కూడా సహనంతో ఎవరైతే ఇక్కడ హాస్పిటల్లో రద్దీగా ఉంటది కాబట్టి పేషెంట్లందరినీ కూడా మీరు ఎందుకంటే సమయస్ఫూర్తితో తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా ఆదుకుని సమన్వయంతో వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే ఏలూరు నియోజకవర్గం హాస్పిటల్ రేపు జిల్లాలోనే కాదు స్టేట్ లోనే నెంబర్ 1 గా ట్రీట్మెంట్ జరుగుతుందనే స్థాయికి మీరు అందరూ తీసుకెళ్ళాలి. అలాగే పీవీఆర్ యాజమాన్యం కూడా ఏదైతే ఫస్ట్ మేము మెయిన్ హాస్పిటల్ ఇక్కడే ఉందండి, రాజమండ్రి ఉన్నప్పటికీ కూడా మేము ఏలూరుని టేక్ ఓవర్ చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు రేపు పొద్దున్న ప్రభుత్వం నుంచి ఏ విధంగా అయినా కావాలో అవన్నీ కూడా ఇప్పించే బాధ్యతను నేను తీసుకుంటా. ముందు ముందు వాళ్ళు కూడా ఏదైతే నేను ముందు వచ్చి వాళ్ళ అడగంతాడు నేను చేశానో రేపు కూడా రాబోయే రోజుల్లో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిని అదే విధంగా తీసుకెళ్లవలసిన బాధ్యతను వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంటే తీస్తారు, మనం రిటైన్ చేసుకుంటే సరిపోతుంది.
ఆల్రెడీ ఉన్నాయి సార్, 600 బెడ్స్ సార్ ఉన్నాయి సార్. తర్వాత కొంచెం దగ్గర దగ్గరగా వేసుకుంటే, ఎందుకంటే పేషెంట్లు వచ్చారు కానీ మనం పూర్తి స్థాయిలో.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Eluru.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.